Right, hello guys, నేను హైదరాబాద్కి వచ్చేసాను. సో హైదరాబాద్లో మన ఇక్కడ ఆరోహి సీయింగ్ ఎంటర్ప్రైజెస్ నుంచి పూర్ణ చందర్ సార్ సిల్వర్ కాయిన్ అనేది విన్ అయ్యారు. ఫిఫ్టీ వన్ సిల్వర్ కాయిన్స్లో తను కూడా ఒకరు. సో పూర్ణ చందర్ సార్ అడ్రస్ నేను కనుక్కున్నాను. అపార్ట్మెంట్లో fifth floor five not four రూమ్కి వచ్చేయమన్నారు. సో నేను డైరెక్ట్ ఎంటర్ అవుతున్నాను. సార్ రియాక్షన్ ఏంటి గిఫ్ట్ విన్ అయ్యాక అనేది తెలుసుకున్నాను. రైట్, హలో సార్, మేడం బాగున్నారు?
హాయ్ అండి.
హాయ్ అండి, నమస్కారం.
సూపర్ సార్, గోల్డ్ మీరు సిల్వర్ కాయిన్ విన్ అయ్యారు.
నమస్కారం.
Wow, really?
Congratulations from Aarohi Sewing Enterprises.
అరే మా చాలా thank you అండి.
నిజంగా చెప్పండి సార్.
నిజం మేడం, సో నిజంగానే విన్ అయ్యారు.
అవునా?
Right, so silver coin చూడడానికి రెడీగా ఉన్నారా?
Oh, thank you.
యా,
రైట్, ఎప్పుడు తీసుకున్నారు మిషన్ రిజిస్ట్రేషన్ చేయడం అనేది?
ఎగ్జాక్ట్. ఈ వన్ వన్ మంత్ అయిపోయింది సార్.
వన్ మంత్ అవుతుంది.
మాకు మాకు మిషన్ వచ్చి వన్ మంత్ అవుతుంది. మేము ఒక టూ మంత్స్ బ్యాక్ రిజిస్ట్రేషన్ చేసి ఉండే.
Right, two months back. So registration చేసేటప్పుడు అనుకున్నారా విన్ అవుతారని?
అస్సలు అస్సలు
అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆహా.
Right
casual
madam చెప్తే కూడా క్యాజువల్గా అసలు అంత లేదు మేడం, ఎవరికో వస్తుంది, అంత లేదులేండి అనేసి అన్నాను కూడా.
right
madam ఏమన్నారంటే మీరైతే రిజిస్టర్ అయితే చేయండి చూద్దామని చెప్పారనమాట.
right
సర్లే మామూలుగా దానికి ఏముంది క్యాజువల్గా చేద్దాంలే అన్నట్టు మేము చేసినాము. కానీ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
right super, congratulation sir.
Thank you అండి, thank you.
So machine దగ్గర వెళ్ళిపోదామా?
రైట్ రండి, welcome.
Sir
right, so మన ముందుకి స్పందన మేడం అలాగే పూర్ణచందర్ సార్ ఉన్నారు. So H S W five G machine purchase చేసి టూ మంత్స్ అవుతుందట. సో టూ మంత్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు. ఎలా అయితే మన కంపెనీ డీల్ ఉందో, లైక్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తారో వాళ్ళకి సిల్వర్ కాయిన్ అలాగే గోల్డ్ కాయిన్ విన్నర్ అని. సో మేడం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారట, కానీ విన్ అవుతారని మాత్రం అనుకోలేదు. సో విన్ అయ్యారు మీరు సిల్వర్ కాయిన్. సో ఎలా అనిపిస్తుంది సార్, మీ ఫీలింగ్ ఏంటి?
మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా సంతోషంగా ఉంది.
రైట్, సో మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, విన్ అయ్యారు.
అస్సలు
సో ఇందాకే నేను మీ రియాక్షన్స్ చూశాను, మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. సో మీ డీలర్ నుంచి మీకు కాల్ వచ్చిందా? అలా
కాల్ చేశారండి.
చేశారు శిరీష మేడం గారు.
కాల్ చేశారు.
అసలు అంటే క్యాజువల్గా మాట్లాడుతూ ఉంటాను అప్పుడు, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నా చేసినా డైరెక్ట్ మేడంతో మాట్లాడుతూ ఉంటానన్న. అయితే చెప్పారన్నట్టు, స్పందన గారు అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, నేను చెప్పాను కదా ఆ రోజు మీకు వస్తుంది మేడం అనేసి అంటే మీరు వినలేదు అని అంటే, లేదు మేడం మీరు జోక్ చేస్తున్నారు ఇప్పటికీ కూడా అనేసి అదే మాట అన్నాను నేను మేడంతో.
Right, super. కానీ మీరు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు.
అస్సల.
Right, super. So fantastic sir. మీరు
ఇంత ఫాస్ట్గా వస్తారు అనుకోలే అసలు మీరు గిఫ్ట్ తీసుకొని.
ఆ! ఇంక మీరు ఇంకా రావడం ఇంకా ఫాస్ట్.
మేడం యాక్చువల్గా మేడము మీరు గిఫ్ట్ గెలుచుకున్నారంటే సరే ఓకే అని అనుకున్నాం. అంటే మేము యాక్చువల్ నమ్మలేదు, ఇంకా మాకంత అదే అరే క్యాజువల్గా చెప్తుందేమో మేడం అనుకున్నాం అంతే.
right right super. Congratulation sir and congratulations madam.
Thank you.
Right right ఇంక పూర్ణచందర్ సార్ ఇంకా రెడీయా? గిఫ్ట్ ఓపెన్ చేసేద్దామా?
యా చూద్దాం. నాకైతే నాకైతే ఎగ్జైటింగ్గా
రెడీయా? ఈగర్లీ.
ఇంత లేట్ ఎందుకండి?
ఉంది,
Right, super.
నాకైతే ఎగ్జైటింగ్గా ఉంది, ఒకసారి చూడాల్సిందే అని.
Chaitu sir gift. So మనకి
ఇంకా మా పాప, మా బాబు ఉన్నప్పుడైతే ఇంకా బాగుండేది అని నా బాధ. అంతే ఏం లేదు.
సూపర్ సార్. ఇది మేడం వాళ్ళ స్కూల్ నుంచి వచ్చాక మీరు చూపెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో మన గిఫ్ట్ ఏదైతే ఉందో సో సార్ చేతుల మీద ఓపెన్ చేసేద్దాం. Right Right open చేసేయండి sir.
Thank you. నేను ఈ ఆప్షన్ మా ఆవిడకే ఇస్తా.
Oh super, congratulations.
Okay,
Thank you.
Right, so open చేస్తే ఎలా ఉంది మేడం? ఇటు చూపెట్టండి ఒకసారి మాకు కూడా. ఓ H S W bumper offer two thousand twenty four. Super, congratulations.
thank you.
Right sir. So madam open చేసేస్తున్నారు.
One, two, three.
Three. Oh right.
Wow!
So madam winner fifty grams silver coin. So madam reaction చూడండి, ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
సూపర్. మా పాపకి పట్టీలు చేపించేసా.
Super madam, super.
చాలా బాగుంది.
లైక్ అంటే ఇప్పుడు ఈ హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్ గురించి మీరు అసలు ఎలా ఎక్కడ తెలుసుకున్నారు? అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది?
మా రిలేటివ్ ఉన్నారు, తన పేరు చిట్టి.
రైట్, ఓకే,
వాళ్ళు మా రిలేటివ్స్ అనమాట.
రైట్.
తనకు ఆల్రెడీ మిషన్ ఉంది, వాళ్ళు ఆల్రెడీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రన్ చేస్తూ ఉన్నారు.
వాళ్ళు కూడా H S W machine,
వాళ్ళు హెచ్ఎస్డబ్ల్యూనే ఫోర్ జీ వాళ్ళది
ఆ!
four G, okay okay,
వాళ్ళది బాగా బాగా రన్ అవుతుంది కూడా. తను ఏంటంటే యాక్చువల్గా బేసిక్గా తను బ్యూటీషియన్, తనకి ఇంట్రెస్ట్ అనమాట.
right, okay,
తర్వాత శారీ పెయింటింగ్స్ చేస్తుంది, శారీ మీద డిజైనింగ్స్ కూడా చేస్తుంది.
సూపర్,
తనకి ఎప్పటి నుంచో ఒక మిషన్ తీసుకొని Work చేయాలని ఇంట్రెస్ట్ అనమాట.
congratulation.
ఇంకా మా పిల్లలు చిన్నగా ఉన్నారు కదా అని చెప్పి మేము ఇంతవరకు చేయలేదు.
చేయలేదు.
ఇప్పుడు ఏంటంటే ఇంకా తనకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది. మా రిలేటివ్స్లో కూడా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసారు, చాలా బాగుంది మిషన్ మీరు తీసుకోండి అని. మేము కూడా చాలాసార్లు చూసినాం అక్కడ అవుట్పుట్ కానీ అలాంటివి మాకు బాగా నచ్చింది అనమాట. సో ఇంకా మేము కూడా ఫైనల్గా తీసుకుందామని ఆరోహి వాళ్ళని అప్రోచ్ అయినాము.
రైట్,
వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు కొత్త జనరేషన్గా ఫైవ్ జీ వచ్చింది, మీరు దీంట్లో చాలా అప్డేట్స్ ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, తీసుకోండి అంటే చూసి మాకు నచ్చి వెంటనే నేను బుక్ చేసేసిన.
ఫైవ్ జీ వచ్చింది. రైట్. సో వెంటనే ఫైవ్ జీ ఫీచర్స్ కూడా చాలా కొత్తవి సార్.
అవును
వేరే దాంతో పోలిస్తే ఏంటంటే ఆప్షన్స్ అనేటివి కొన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కొత్త ఆప్షన్స్ ఇచ్చారు, వేరియేషన్స్, అప్డేట్స్.
ఉంది, ఆ ఫోర్ జీకి ఫైవ్ జీకి చాలా వేరియేషన్ ఉంది, చాలా అప్డేట్స్ ఉన్నాయి. అవును,
రైట్. సో ఈ ఫైవ్ జీ మిషన్తో మీరు వర్క్ చేసేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మేడం? మీ మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి
అంటే ఫస్ట్ స్టార్టింగ్ అంటే కొంచెం ట్రబుల్ అనిపించింది. తర్వాత అసలు ఆ!
అంటే నేర్చుకోవడానికి?
కొంచెం నేర్చుకోవడానికి.
రైట్,
తర్వాత నేర్చుకున్న తర్వాత ఈజీగా అయిపోయింది.
ఈజీగా అయిపోయింది.
ఈజీ.
రైట్ సార్, పూర్ణచందర్ సార్, మీరు నేర్చుకున్నారా కంప్లీట్గా five G machine?
నేను నేర్చుకున్నాను.
Right
నేను ఫస్ట్ ట్రైనింగ్ క్లాస్ వచ్చారు, వాళ్ళు వచ్చినప్పుడే నేను చాలా అబ్జర్వ్ చేసిన, ఎందుకంటే నాది మె మెకానికల్ బ్యాక్గ్రౌండ్ నాది.
right
సో నేను ఈజీగా అర్థం చేసుకున్నా.
right okay sir,
ఫీచర్స్ కూడా చాలా ఈ కంఫర్టబుల్గా ఉన్నాయి అనమాట. అంటే ఈజీగా ఆపరేటింగ్ ఈజీగా చేయొచ్చు.
comfortable and ఆపరేటింగ్ ఈజీగా చేసేస్తున్నారు.
ఇంకా వీళ్ళకు ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళకి కొంచెం నిన్ను ఈజీగా, తను కూడా ఫాస్ట్గానే నేర్చుకుంది, గ్రాస్పింగ్ కూడా చాలా ఈజీగా చేసింది.
రైట్,
మెయిన్ ఏంటంటే దాంట్లో ఫీచర్స్ చాలా ఈజీగా ఉన్నాయి. మనము ఒకసారి చూస్తే ఈజీగా గుర్తుపెట్టేసుకోవచ్చు.
ఆపరేటింగ్కి.
ప్లస్ ఎక్కడైనా స్ట్రక్ అయినా కూడా, తర్వాత ఎక్కడైనా మధ్యలో ఆగిపోయినా, కరెంటు పోయినా కూడా, తర్వాత ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మళ్ళీ ఆటోమేటిక్గా బ్యాక్ రావడము, తర్వాత ప్రోగ్రామ్ ఉన్న దగ్గర నుంచి మళ్ళీ రన్ కావడం అయితే
బ్యాక్
రైట్.
చూసినాం అన్నమాట.
ఇంకోటి ఏంటంటే సార్, మన ఫైవ్ జీలో ఒక కొత్త ఫ్యూచర్ ఏంటంటే ఏదైనా పవర్ సప్లై అనేది ups downs వచ్చినప్పుడు మిషన్ అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఆ! Up and down.
అవును,
టూ ఫార్టీ వాట్స్ కంటే ఎక్కువ వస్తే పవర్ జనరేట్ అవుతే మిషన్ ఆఫ్ అవుతుంది. సేమ్ మళ్ళీ టూ ఫార్టీ లో టూ ఫార్టీలో వస్తే ఆటోమేటిక్ ఆన్ అయిపోతుంది వన్ టూ మినిట్స్ తీసుకుని. అది మీరు అబ్జర్వ్ చేశారా?
రైట్ రైట్. మాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కూడా అయింది.
రైట్, సూపర్ సూపర్.
అయింది.
అది మేము అంటే
సో మీరు మాకంటే అడ్వాన్స్గా నేర్చుకున్నారు.
లేదు.
మేడం చెప్పింది అనమాట ఆల్రెడీ ఇట్లాంటి ఫీచర్ ఉంది అని. సరే అది పవర్ పోయినప్పుడు చూద్దాం అనుకున్నాం. లైవ్లోనే మాకు నిన్నగాక మొన్న బ్లౌజ్ చేస్తున్నప్పుడే అది ఆగింది.
మొన్న చేస్తుంటేనే అయిపోయింది.
రైట్,
మళ్ళీ పవర్ రాగానే ఆటోమేటిక్గా
ఆన్ అయిపోయింది.
ఆన్ అయిపోయింది.
ఆన్ అయిపోయింది.
రైట్, సూపర్. అంటే ఈ ఇలాంటి ఒక బ్యాక్గ్రౌండ్ క్లాత్ సెట్ చేసుకోవడం కానీ, ఆపరేటింగ్ కానీ, హండ్రెడ్ బటన్ కటర్ బటన్ కానీ, ఇవి ఏంటంటే కొత్త ఫీచర్స్ కదా సార్. వీటిని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది? అంటే డీలర్ చెప్పినప్పుడు మీరు నమ్మలేదు కదా, లైవ్లో చూసారు.
అంటే స్టిచ్చింగ్ పరంగా అయితే కటింగ్‌ది చాలా యూజ్ ఉంది. ఎందుకంటే మనం cut చేయడంకి క్లాత్ ఎక్కడైనా కట్ అయిపోతుందేమో అని టెన్షన్ ఉంటా ఉంటది.
Right
అదే ఇది కటింగ్ పెట్టామనుకో ఆటోమేటిక్‌గా కట్ అయిపోతుంది.
right okay
చూడు ఎప్పుడైనా కస్టమర్స్ వచ్చినా గానీ డిజైన్ చూస్తే ఆ నీట్ ఫినిషింగ్ అనిపించేస్తుంది.
right.
అది అదైతే చాలా బాగుంది.
సో మీకు ఫినిషింగ్ అని చాలా బాగా నచ్చింది. Right, super,
తను వన్ మంత్లోనే పర్ఫెక్ట్ అయిపోయింది అనమాట. తన Confidence confidence పెరిగిపోయింది, ఓకే నేను చేయగలుగుతాను అని చెప్పేసి.
perfect, super super.
సో ఆల్రెడీ కస్టమర్స్ వస్తున్నారు, మేము స్టార్ట్ కూడా చేసేసినాం.
Short టైంలో. Right, super sir. So ఫైనల్గా మీకు హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్ అయితే బాగా నచ్చేసింది.
చాలా హ్యాపీ.
సో దీనిలో మీకు ఎలాంటి
ఇంకా మా వాళ్ళు నెక్స్ట్ మా వాళ్ళు కూడా ఉన్నారు రెడీగా సార్ తీసుకోవడానికి.
రెడీగా తీసుకోవడానికి Super, double congratulations అలా అయితే.
Double head.
మా ఆడపడుచు ఒకరు ఉన్నారు, మా
Thank you.
రైట్, ఓకే,
సొంత చెల్లెనే.
ఆ, తను తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉందన్నమాట.
ఇంట్రెస్ట్ ఉంది. Right, super. అంటే double head double head
డబల్ హెడ్ తీసుకుందామని plan.
Double head.
machine. Yeah super sir, ఇంకా బెటర్. అంటే మీ ద్వారా ఇంకోరు తీసుకుంటున్నారు అని అంటే మీరు ఎంత పర్ఫెక్షన్గా వర్క్ చేసి వాళ్ళకి చూపిస్తే వాళ్ళంతా బిలీవ్ చేస్తారన్నమాట.
మెయిన్ ఏంటంటే అవుట్పుట్ బాగా నచ్చిందండి.
అది.
అవుట్పుట్ బాగా నచ్చింది.
క్లా బాగా క్లారిటీగా నీట్గా కనబడుతూ ఉంది.
Right
అది మాకు బాగా ఇంప్రెస్ అయినాం అనమాట. ఇది కాకుండా నాకేంటంటే నేను బాగా ఇంప్రెస్ అయింది, నాకు ఒక ఆప్షన్ కనబడింది.
right
మేము మిషన్ చూడడానికి వెళ్ళినప్పుడు ఆరోహి మిషన్ వాళ్ళ ఆఫీస్లో నేను ఒక ఫోటో ఫ్రేమ్ చూసిన.
ఓకే
ఆ, అదేంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, నా ఫోటోని వీళ్ళు ఎంబ్రాయిడరీ చేసేసి ఫ్రేమ్ పెట్టారు.
right
నేను చూసి మాత్రం ఫిదా అయిపోయాను అనమాట.
photo embroidery
photo embroidery చూసి ఫిదా అయిపోయినా. అది చూడడానికి ఎగ్జాక్ట్గా ఫోటో ప్రింట్అవుట్ లాగానే ఉంది. నేను ఫోటోనే అనుకున్నా.
right.
Madam ఉంటే ఒకసారి అది చూడండి అని అన్నారు. "ఆ, మేడం ఫోటోనే కదంటే, కాదండి సరిగ్గా చూడండి అన్నారు. చూస్తే అసలు మేడం ఇది ఏందో చూడడానికి డిజైన్ లాగా ఉందంటే అది మన ఈ మిషన్లోనే చేశారండి,
మన మెషిన్లో ఉండే
స్టిచ్చింగ్.
ఫోటో ఎంబ్రాయిడరీ మిషన్, అది ఫోటో ఎంబ్రాయిడరీ చేశారు అనేసరికి నేనైతే అసలు అవాక్ అయిపోయాను అనమాట.
right, complete shock.
Frankly చెప్తున్నా, నాకు చాలా నచ్చింది. నా ఫోకస్ ఏంటంటే ఫోటో ఎంబ్రాయిడరీ మీద నా నేను ఆ డిజైన్స్ చేయాలనే main thought తోటి నేనైతే మిషన్ తీసుకున్నాను.
Right, super super sir, super.
అదే
So డెఫినెట్గా మీరు అనుకున్నది ఏదైతే ఉన్నారో ఫోటో ఎంబ్రాయిడరీ ఇందులో చేయాలని, అది హండ్రెడ్ పర్సెంట్ మీరు విన్ అవుతారు. అండ్ దాని ద్వారా మీ బిజినెస్ గ్రోత్ అనేది కూడా చాలా ముందుకు వెళ్ళిపోతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఇంకోటి సార్, బయట ఫొటోస్ మనం ఏదైనా ఫ్రేమ్స్ చేసుకొని పెట్టుకుంటే ఓ సర్టెన్ ఇయర్స్ వరకు అందులో వాటర్ పోయినా ఏదున్నా కూడా షేడ్స్ అవుతాయి.
ఓకే
కానీ ఫోటో ఎంబ్రాయిడరీ ఎన్ని ఇయర్స్ ఉన్నా కూడా అందులో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. సో ఫోటో ఎంబ్రాయిడరీ అనేది లైఫ్ టైం సార్.
రైట్, సేమ్ నేను సేమ్ నేను అదే అబ్జర్వ్ చేసిన. వాళ్ళ పాప యాక్చువల్గా బేబీ ఉన్న ఫస్ట్ ఇయర్ బేబీ ఉన్నప్పుడు Photo frame అనమాట అది.
First year baby.
Right,
ఆ పాప ఇప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ దాటింది.
దాటిపోయింది,
సేమ్ ఆ ఫోటోలో అసలు ఏ మాత్రం చేంజ్ లేదు,
అంతే. శిరీష మేడం
చేంజ్ లేదు.
చాలా బాగుంది వాళ్ళ పాప.
గారిది ఉన్ను, పాపది ఇద్దరిది ఉంటది పక్కన.
Right, super. So దానికి మీరు బాగా ఇంప్రెస్ అయ్యారు.
బాగా ఇంప్రెస్ అయినాను.
చాలా.
సో మీరు కూడా ఈగర్గా స్టార్ట్ చేయండి ఫోటో ఎంబ్రాయిడరీ బిజినెస్. దీంతో
మే అసలు యాక్చువల్ ఫోకస్ అది, ప్లస్ ఈ బ్లౌజ్ ఇది కూడా అనమాట.
బ్లౌజెస్ ఇది మేడంకి యూజ్ అవుతుంది, అది మీకు యూజ్ అవుతుంది.
అది నాకు ప్యాషన్ అనిపించింది, నేను దాన్ని ఫోకస్ చేస్తా.
Right, super sir. Sir okay, డెఫినెట్గా సార్ మీరు ఏదైతే అనుకున్నారో ఫోటో ఎంబ్రాయిడరీ మీరు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతారు, దానిలో ఎలాంటి మా చేంజెస్ అయితే లేవు.
Thank you.